నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి లొకేషన్ ఇంట్లోనే తాగే వాళ్ళం కదా నాకిలా ఒప్పెన్గా తాగితేనే కిక్క తొందరగా బీర్ ఓపెన్ ఇవ్వు ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఎన్ని తాగా మిమెంట్ ఒక ఫ్రెష్ బిగినింగ్ అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి హేయ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గో వెళ్తున్నాం బాబా వాట్ వాట్ గోవానా గోవానా ఈ కొట్టు వర్స గోవాల ఉంటాం ఏ ముందే చెప్పొనొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ వేసుకో హలో హే ధన్య వాట్సాప్ హ మ్యాటర్ చెప్పా హే నా పెళ్ళి అయితే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా పడై ఏ ధన్య నా పెళ్ళికి రావ ఏంటి ఏ పెళ్ళిలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ destination wedding కి గోవాला ప్లాన్ చేసాం గోవానా ఓకే మన గోవా వెళ్తున్నాం సరే అలా జపవా ఎస్ ముందే చెప్తే కనీసం బట్టలునే తెచ్చుకునే వాళ్ళం కదా టు మనం అద్దం పెట్టుకునే ఆ మాత్రం పీలిక అక్కడ దొรกవ ఏంటి ఫోన్ ఏంటి అంత షా అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి వాడిని దొంగన కొడుకా నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా నువ్వు నీ కాకిరెట్ట మొహం పీనుగా పింజారి వెదవా అసలు నువ్వు ఏం అనుకుంటున్నావురా అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా బ్రోథల్ హౌస్ అనుకుంటున్నావా ఏయ్ ఎవరు తో మాట్లాడుతున్నావు నేను నీ బాస్ని బాసా నా బొంగ గింజరా నువ్వు నీ కేద కూల్ బ్రీత్ ఇన్ త్రదా యు లాస్ట్ ఇట్ మ్యాన్ ఓకే ఓకే కూల్ గుడ్ జాబ్ బేబీ ఈ పాదలో బియర్ తాగు చెప్తా. కానీ కానీ ఓకే ఓకే లైట్ తీసుకో బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్. వাড়దేనేమో భయపడకు నీ వెనకాల నేనున్నా. ఎత్తు ఇంకో రౌండ్ చెప్తా హలో అమ్మా బాగున్నావా అమ్మా కోమల ఉందా పక్కన? వన్ సెకండ్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ ఇదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెద్ద పరుగు ఉందానా ఏమైనా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోర్చినట్టు కోస్తా తెలుసా యద మోకను యాదో పాట నీ దీను ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ కాడే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్లు వాడి ఫేస్కి బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసేసా గుడ్ పిక్చర్ నీకేమైనా ఏమైనా బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు ఫోన్ మంగలి పెట్టే బాబు ఇప్పటికి తొంభై తొమ్మిది చాలా చేసేస్తాడు దీకే పోస్తాడు ఏ నువ్వు కారు అబ్బాయి బాబు ఎందుకే ఎన్ని వీళ్ళు తాగినామో లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏ ఏదో ఒక హోటల్ దగ్గర ఆప్తా ఏ చిచి చీ అలాంటి అలవాట్లు మా ఇంటర్మెంట్ లేవు నువ్వు బాపు హె ఐనా టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా ఛీ సిగ్గు లేదు ఆ బబ్బబ్బ బాబా దీనిక్కూడా సిగ్గు నువ్వు బాపే బాబు

ఎందుకు ఆపవే సడన్ గా ఏమైంది ఎందుకు ఆప మనం తాత అటు చూడు

అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే నేను చెప్పాలా సూపర్ మజ్జింది ఇది కూడా చెప్పావా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దంట్లో పడుకోపోతావా ఏంటి దాని టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెటరీస్ బ్యాగ్స్ పప దెన్నీ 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 బెల్లయ్య గా మన ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దానికి అంత అడగాల్సిన అవసరం లేదు పపదా చలో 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 వర్మ వర్మ నువ్వు ఫోన్ అక్కడ పడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చిందిగా మాత్ర చంపేస్తా నిన్ను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ గదా నీ చెల్లి టూర్పిక్స్ ఎక్కువ ఉన్నాయండి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను టైం టు టైం ఇట్టుకొస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నే టైంకి అన్ని ఇస్తున్నాడా కనీసం టైంకి పెట్టు మీదైనా ఏ హే ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోనే లింక్ పెడుతుంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్ళి చూపుల్లో అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా అబ్బా ఇంకా అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిమిషస్ అది అయిపోయింది రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ 5 నిమిషస్ 5 నిమిషస్ ఆ నో వే టైం అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే ఏ టైం ఇస్ ప్రెషియస్ టైం ఇస్ వాల్యూబుల్ ఇక్కడ కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం షాప్ ఏం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్ కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగానా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెదవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్ గా చేద్దాం అన్నమాట మీతో కాదు Ada kata. Um. Ha, okay, go up.

కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు థ్యాంక్ యూ బాయ్ ఇట్స్ నైస్ నా త్రిదా తగులుకోవండి మ్యామ్ ఐఎమ్ లుకింగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ అండ్ ద నేమ్ ఆఫ్ మేఘ్నా ఓకే జస్ట్ మినిట్ ఎక్కడికే వన్ మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వెల్కమ్ వస్తుందిగా దాన్ని అడుగు ఏయ్ ఏం అడుగుతున్నావు గోవాలో బీచ్ పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని గురించి చెప్పు ఏ ఏ వాగవే అంటే ఏంటి ఇప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మామ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఎమన కాలిపోతుందా సారీ మామ్ యు విల్ హావ్ టు వెయిట్ ఈ ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కుస కుస ఇది మా హైదరాబాద్ కు నిను నాలికి పోగల పట్టి చాక్లెట్ తినని గో గబడి బ్రతికి పోయావరా పట్టె బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడా పట్టి మామ్ మామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిండి నేను చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను ఏదో ఒకటి చేయండి లేకపోతే మై డ్రీంగ్ టూ మినిట్స్ ఇక్కడ వెయిట్ చేయండి బాయ్ వస్తాడు

రోజ్ రే రోజ్ ఏంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడకబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు పో బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా షూ డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్ట పట్ట రెడీ అవ్వండి బయటకెళ్ళాలి వెళ్ళాలి ెంట్